సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
తమిళనాడులో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. లవర్తో పందెం కాశాడు యువకుడు. పందెం కోసం సముద్రంలోకి కారు తీసుకెళ్లాడు. ప్రాణం పోయే పని చేశాడు ఆ యువకుడు. సముద్రపు నీటిలో ఆ కారు మునిగిపోయింది. చేపల వేటకొచ్చిన జాలర్లకు ఆ కారు కనిపించింది. డ్రైవర్ను కాపాడి ట్రాక్టర్తో కారును బయటకు తీసినట్లుగా కూడా మనకి విజువల్లో అయితే క్లియర్ గా కనిపిస్తుంది. తమిళనాడులో జరిగిన ఒక విచిత్రమైన ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మద్యం మత్తులో యువకులు చేసిన పిచ్చి పని వారి ప్రాణాల మీదకు తెచ్చింది. తాగిన మత్తులో పందెం కాసి కారును ఏకంగా సముద్రంలోకి తీసుకెళ్లిన ఒక యువకుడు ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. అయితే అతని అదృష్టం బాగుండి స్థానిక జాలర్లు అతన్ని కాపాడగలిగారు. ఈ ఘటన తమిళనాడులోని కడలూరు హార్బర్ పరంగిపేట తీర ప్రాంతం వద్ద జరిగింది. గురువారం రోజు చెన్నై నుంచి ఐదుగురు యువకులు కారులో చిదంబరానికి బయలుదేరారు. ప్రయాణంలో భాగంగా వారంతా ఒక సరదాగా పందెం కాసుకున్నారు. సముద్రంలోకి ఎవరు కారు నడుపుతారు అని ఒకరితో ఒకరు ఛాలెంజ్ చేసుకున్నారు. అయితే తన లవర్ ఇచ్చిన ఛాలెంజ్ను స్వీకరించిన ఒక యువకుడు తాను కారును సముద్రంలోకి నడిపి చూపిస్తానని శపథం చేశాడు. కడలూరు సమీపంలోని సోధికుప్పం వద్ద మిగతా నలుగురు యువకులను రోడ్డుపై దించి కారును నేరుగా సముద్రం వైపు మళ్లించాడు ఆ యువకుడు. కానీ కొద్ది దూరం సముద్రపు నీటిలోకి వెళ్ళిన తర్వాత కారు ఒక్కసారిగా ఆగిపోయింది. సముద్రంలో ప్రయాణించడం కష్టం కావడంతో కారు చక్రాలు ఇసుకలో బాగా కూరుకుపోయాయి. కారుతో పాటు ఆ యువకుడు కూడా అక్కడే ఆ ఇసుకలో కూరుకుపోయినట్లుగా తెలుస్తుంది. తన ప్రాణాలు పోతాయేమోనని భయపడి చాలా కేకలేస్తూ అరుస్తూ ఉన్నాడు. అదే సమయంలో చేపల వేటకు వెళ్తున్న స్థానిక మత్స్యకారులు ఈ దృశ్యం చూసి వాళ్ళు కూడా ఒకసారిగా షాక్ అయిన పరిస్థితి. వెంటనే వారు ఆ యువకుడి వద్దకు వెళ్ళి అతన్ని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఆ విజువల్లో కూడా మనం చూడొచ్చు క్లియర్ గా ఆ కారు అక్కడ కూరుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ట్రాక్టర్ తో కూడా వాళ్ళు బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కారు కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఇట్లాంటి పిచ్చి పనులు ఎవరైనా సముద్రంలో చేస్తారా? పిచ్చి పట్టినట్టు ఆ పిల్లగాడు ఆ వాళ్ళ లవర్ ఏదో పందెం కాసింది, ఆ పందెం కోసం ఈయన హీరో అనిపించుకోవాలని చెప్పి వాటర్లోకి కారు తీసుకొని వెళ్ళాడు. ఆ కారు కూరుకుపోయే పరిస్థితి ఏర్పడింది మొత్తానికి అక్కడ. ఇంకా చావంచుల దాకా వెళ్ళొచ్చాడని కూడా మనకి అర్థమవుతుంది. ఆ ఈ నేపథ్యంలోనే జాలర్లు కూడా వారిని కాపాడినట్లు కూడా మనకి తెలుస్తుంది. ఆ ట్రాక్టర్ సాయంతో కూడా ఆ కారుని బయటకు తీసే ప్రయత్నం అయితే చేశారు. మొత్తానికి ఆ యువకుడైతే ప్రాణాలతో బయటపడిన సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ లోపు సమాచారం అందుకున్న కడలూరు పోలీసులు కూడా వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. సముద్రంలో చిక్కుకున్న కారును బయటకు తీయడం వారికి కూడా కష్టంగా మారిందని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎంతసేపు ట్రై చేస్తే దాన్ని బయటకు తీశారు. బట్ అక్కడ చాలా ప్రయత్నాలు అయితే జరిగినట్లు కూడా మనకి విజువల్ అయితే క్లియర్ గా కనిపిస్తుంది. అక్కడ నుంచి కారు కదిలే సిచ్యువేషన్ లేదు, ఎందుకంటే అక్కడ ఇసుక కాబట్టి ఇసుకలో ఆ టైర్లు కూడా కూరుకుపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి అది బయటకు తీయాలంటే చాలా టైం కూడా పట్టేలాగుంది.
చివరికి ఒక ట్రాక్టర్ సహాయంతో అయితే చాలా కష్టపడి కారును చాలా కష్టపడి బయటకు తీసుకొచ్చిన సిచ్యువేషన్స్ అయితే అక్కడ కనిపిస్తున్నాయి. ఈ ఘటనపై పోలీసులు కూడా మాట్లాడుతూ యువకులందరూ కూడా మద్యం మత్తులో ఉన్నట్లుగా తెలుస్తోందని, దీనిపై విచారణ చేస్తున్నామని కూడా పోలీసులు అంటున్నారు. పందాల కోసం ఇలా ప్రాణాలు రిస్క్ లో పెట్టుకోవడం ఎంత మాత్రం మంచిది కాదని కూడా పోలీసులు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి తదుపరి విచారణ కొనసాగిస్తామంటున్నారు.